ఈ ప్రమాదకరమైన చేపకి సేఫ్టీ గాలం వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే సముద్రంలోకి లాక్కెళ్ళిపోయే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలా ఎందుకు లాక్కెళ్ళిపోతుందో వీడియోలో చెప్తాను, వీడియోని అయితే ఎవ్వరూ స్కిప్ చేయొద్దు. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ చేపకి మేము సేఫ్టీ కమ్మి చర్మానికి వేస్తాం కదా, నొప్పి రావడం వల్ల చాలా ఫాస్ట్గా ముందుకనేది వెళ్ళిపోద్ది. ఆ టైంలో ఎవరైనా మత్స్యకారులు తాడు మధ్యలో కాలు పెడితే మాత్రం ఇంకా సముద్రం లోపలికైతే లాక్కెళ్ళిపోయే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మా తోటి మత్స్యకారులు చాలా జాగ్రత్తగా ఉండమని అయితే చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, ఈ చేపతో ఎంత బాధలు పడుతున్నామో. ఇంకో సేఫ్టీ కమ్మి కూడా వేసేసాము. ఫైనల్గా మాకైతే దొరికేసింది చేప. సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల కేజీల దగ్గరికి రావచ్చు. నెక్స్ట్ వీడియోలో ఎంత ఇచ్చారు, ఎన్ని కేజీలు వచ్చాయి అని చెప్తాను. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత హంగామా చేస్తున్నారో మా వాళ్ళు అయితే. చేప తెప్పలోకి ఎలా లాక్కున్నామో కూడా నెక్స్ట్ వీడియోలోనే పెడతాను, ఎందుకంటే లెంత్ అనేది చాలా ఎక్కువగా అయిపోయింది వీడియోకి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.